పాదచారిగా నేను మంగళగిరి నడిచి వచ్చాను, సైకిల్ మీద ప్రయాణం చేశాను. పద్దెనిమిది రోజుల నా కుమారుడితో ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ పట్టణానికి ఆశీర్వాదాలు అందించే ఇలాంటి దాన్ని దేవుడు ఈ అల్పుడు ద్వారా ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం. ఇది నేను కట్టాను అనే పదం నా నోట్లో పొరపాటుని కూడా రాదు. ఎందుకంటే కట్టడానికి మనం ఎవరమండి? ఇది మన వల్ల అయ్యే పనా చెప్పండి? ఒక అనామకుడు, తృణీకరించబడి అవమానాలు, నిందలు, అవహేళనలు ఎదుర్కొన్న ఒక అడ్రస్ లేని ఒక వ్యక్తి ఈరోజు ఈ పట్టణానికి ఆశీర్వాదకారుడిగా మార్చింది ఒక దేవదేవుడు మాత్రమే. ఒక్కటే కన్నీటి ప్రార్థన చేశాను, Google Pay, PhonePe, Q R code పెట్టకుండా మనం ఇలాంటిది నిర్మించాలని నేను తీర్మానం చేసుకున్నాను. అది తప్పని నా అభిప్రాయం కాదు, అది వారికి దేవుడిచ్చిన వెసులుబాటు. కానీ దేవా, నాకు గూగుల్ పే వెసులుబాటు వద్దు, ఫోన్పే వెసులుబాటు వద్దు, అలాగే క్యూఆర్ కోడ్ వెసులుబాటు వద్దు. నేను నాతో పాటు నా వెనకాల వెంబడించే ప్రజలు ఉన్నారే, మా కష్టం ఉండాలి ఇందులో, వేరే వాళ్ళది వద్దు. ఒకవేళ ఎవరైనా స్నేహహస్తం అందిస్తే ఇబ్బంది ఏమీ లేదు, welcome, తీసుకుంటాం. కానీ మా టంగుతు మేము అడగము అని. నా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. పాస్టర్ ప్రశాంత్ గారిని ఈ నిర్మాణ విషయంలో వాడుకున్న విధమైతే నేను ఇప్పుడు చెప్పడానికి అవకాశమే లేదు. నేను ఈ సాక్ష్యం అంతా చివరిలో చెప్దాం అనుకున్నాను, కానీ నా మిత్రులు వర్గీస్ గారు అట్లా వద్దు, మీరు ముందే చెప్పేసి వచ్చి కూర్చోండి, తర్వాత దైవ సేవకులు వాక్యం చెప్తే బాగుంటుంది అన్నారు.